చికెన్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. కొంచెం పసుపు వేస్తున్నాను. నూనె కాగింది. ఒక క్యాప్సికమ్ ఉన్నా కూడా దాన్ని కోసేసి వేస్తున్నానండి చికెన్లోనే. సిమ్లో పెట్టుకోండి. అయిగోండి ఏగుతున్నాయి. ఆయిల్లో పసుపు వేస్తే కొంచెం మనం ఏ ముక్క అయినా అడుగు అంటదండి. చికెనే కాదు ఏదైనా సరే. ఏగుతున్నాయి. ఇవిగోండి చికెన్ కొంచెం ఇలా ఫ్రై చేసి పెట్టాను. ఇప్పుడు ఆయిల్లో వెల్లుల్లిపాయి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇట్లా కూడా తినొచ్చండి. నిమ్మకాయ పిండుకొని చారులో నంచుకోవచ్చు. కాకపోతే వీళ్ళకి ఉల్లిపాయ వేసి కొంచెం ఏగనివ్వాలంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొంచెం ఒక అర స్పూను. దీంట్లో ఏం వేయలేదండి నేను, పసుపు ఉప్పు కలిపి పెట్టి ఉంచాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేస్తున్నాను. అవి ఓన్లీ పసుపు ఉప్పు కలిపి వేయించానండి అంతే.
వాళ్ళకి పొడి పొడిగా కాకుండా కొంచెం దగ్గరగా ఉండేటట్టు కావాలన్నారు, అందుకని చెప్పేసి అలా అయినా బాగానే ఉంటుంది చారులోకి. నిమ్మకాయ పిండుకొని రెండు ఉల్లిపాయలు పెట్టుకొని అలా అయినా తినొచ్చు, మన ఇష్టం, ఎట్లా అయినా తినొచ్చు. ఎట్లా తిని ఎట్లా అయినా తినొచ్చు. ఇట్లా ఆయిల్లో వేసుకొని కొంచెం రెండు ఉల్లిపాయలు కోసుకొని నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెండు రెబ్బలు ఎల్లుల్లిపాయలు వేసేసి కొంచెం ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేగాక ఇప్పుడు మనం ఇవి నూనె పీల్చుకోవడానికి టిష్యూ పేపర్లో వేసానండి. టిష్యూ పేపర్లో వేసాక ఇదిగండి ఉల్లిపాయలు వేసేసాను, ఇలా కలిపాను. ఇప్పుడు కొంచెం ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కాబట్టి లైట్గా కారం, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర.